Nellimarla గ్రామ ప్రజలారా, ప్రభు పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో దేవాతి దేవుడైన యేసు క్రీస్తు వారి గురించి చెప్పడానికి మరి మా సమయాన్ని కేటాయించి మీ మీ వీధికి మేము వచ్చాము. ప్రతి వీధి తిరుగుతూ యేసయ్య గురించి చెప్తూ ఉన్నాము. ఎందుకయ్యా యేసయ్య గురించి చెప్పాలి అంటే, ప్రభువారు ఒక మాట అన్నారు, సర్వ సృష్టికి వెళ్ళి నా సువార్తను ప్రకటించమని ఆయన చెప్పారు కనుక మేము పని కట్టుకొని మా పనులు మానుకొని ఆయన సువార్తను ప్రకటించడానికి వీధి వీధికి గ్రామ గ్రామానికి తిరుగుతూ ఉన్నాం. బిడ్డలారా, చాలా మంది అనుకుంటారు వీళ్ళకి ఏం పని లేదా ఈ టైంలో, ఆ చక్కగా ఆదివారం అంతా చర్చిలో ఉన్నారు, ఈ టైంలో చక్కగా వంట చేసుకొని హాయిగా ఆ సంతోషంగా ఉండొచ్చు కదా, ఎందుకు ఈ బాధ వీళ్ళకి అనుకుంటున్నారేమో బిడ్డలారా అనుకుంటుంటారు చాలా మంది. కానీ మాకు ఒక భారం ఉంది, ఏంటో తెలుసా? మేము వెళ్తున్నాం పరలోక రాజ్యం, మిమ్మల్ని కూడా తీసుకెళ్లాలని మా ఆశ. పరలోక రాజ్యానికి మోక్ష భాగ్యం, మోక్ష రాజ్యం అంటారు కదా, మరి మోక్ష రాజ్యానికి మిమ్మల్ని కూడా తీసుకెళ్లాలని ఆశతో మరి యేసుక్రీస్తు వారు చెప్పమన్న మాటలు మీకు చెప్పాలి కనుక మరి వచ్చి ఉన్నాము. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తులంత గొప్పతనం ఏముందని అనుకుంటున్నారేమో. యేసుక్రీస్తు వారు గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి మానవ అవతారిగా వచ్చి మరి కన్య మరియ గర్భంలో జన్మించి పరిశుద్ధ జీవితాన్ని జీవించి ఆయన పాపములో ఆయన ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది. అలాగే ఆయన జీవించిన జీవిత కాలంలో కూడా పరిశుద్ధునిగా జీవించారు. ఆయన ఒక మాట అన్నారు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని అనేక మంది ప్రజల ఎదుట ఆయన మాట్లాడుతున్నారు. ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు వారిలో పాపము లేదు. చాలా మంది బిడ్డలు ఇప్పటి వరకు కూడా అన్వేషణ చేశారు. చాలా మంది బైబిల్లో తప్పులు పొరపాట్లు ఉన్నాయేమోనని మరి గమనిద్దామని మరి బైబిల్ చదివారు. కానీ మరి పరిశుద్ధ గ్రంథములో మరి తప్పులు లేక అది పరిశుద్ధ గ్రంథం అని తెలిసి, పరిశుద్ధ దేవుడు యేసయ్య అని తెలిసి ఆ పరిశుద్ధ బైబిల్ గ్రంథానికే దాసులైపోయి ఈ రోజు ఆ గ్రంథాన్ని చేతపట్టుకొని ప్రతి గ్రామానికి తిరిగి సువార్థికులుగా సేవకులుగా పనిచేస్తూ వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. బిడ్డలారా, ప్రియమైన గ్రామ ప్రజలారా, యేసు క్రీస్తు వారు గొప్ప దేవుడు. ఆయన ఆయనలో సత్యం ఉంది. నేనే మార్గము సత్యమై ఉన్న దేవుణ్ణి అంటున్నాడు. మరి పరలోకానికి వెళ్ళాలంటే యేసు క్రీస్తు వారు తప్ప వేరే మార్గము లేదండి. ప్రియమైన బిడ్డలారా, అనుకుంటారు ఆ మార్గాన్ని అయితే వెళ్ళిపోతాను, ఈ మార్గాన్ని అయితే వెళ్ళిపోతాను, ఆ పని చేస్తే వెళ్ళిపోతాను, ఈ పని చేస్తే వెళ్ళిపోతాను అనుకుంటున్నారు. కానీ యేసు క్రీస్తు వారు చెప్పారు, నేను తప్ప వేరే మార్గము లేదు.
పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నా ద్వారా తప్ప ఎవరు కూడా మరి పరలోక రాజ్యానికి రారు. నా రక్తములో మీ పాపాలు కడుక్కొని మరి పరిశుద్ధులుగా మార్చబడితే, నమ్మి బాప్తిసం పొందితేనే మరి వాడు రక్షింపబడును. నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. శిక్ష అంటే ఏంటది? నరక శిక్ష. నరకములో పడద్రోయబడతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రియమైన బిడ్డలారా, ప్రతిరోజు యాతన యాతన యాతన. అగ్నిగుండములో పడిన మనిషి మరి భయంకరమైన యాతన పొందుతాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది బిడ్డలారా. అనేకమైన యాతన స్థలం అది. మంటలు మండుతూ ఉంటాయి, మరి అగ్ని జ్వాలలు కాలుస్తూ ఉంటే యాతన పడుతూ ఉంటాం ప్రియమైన బిడ్డలారా. అలాంటి యాతనలో ఏ మనిషి పడాలని కోరుకుంటారు బిడ్డలారా? ఏ మనిషి కూడా అలాంటి కోరిక ఉండదు. నేను నరకానికి వెళ్ళాలని ఎవరు ఆశపడతారండి? ఎవరు నన్ను అడగండి, నేను మోక్షానికి వెళ్తానంటారు. నేను మోక్షానికి వెళ్ళాలి కాబట్టి ఈ భక్తి చేస్తున్నాను అంటారు. ప్రియమైన బిడ్డలారా, వారు మోక్షానికి వెళ్ళాలంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తుంది, యేసు రక్తము ద్వారా తప్ప ఏ పాపి కూడా పరిశుద్ధుడు కానేరడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. బిడ్డలారా, అలాంటి యేసు క్రీస్తుని నమ్ముకోండి. ఆయన సొంత రక్షకునిగా ఆయన అంగీకరించండి. మీ పాపాలు మీ దోషాలు ఆయన రక్తంలో కడగబడి మీరు పరిశుద్ధులుగా తీర్చబడి నరకము తప్పించుకొని మోక్ష రాజ్యానికి చేరతారని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాం. మమ్మల్ని ఎవరో బలవంతం చేస్తే మేము వచ్చింది కాదండి ఇది. మేము నమ్ముకున్న, మేము తెలుసుకున్న సత్యాన్ని మీకు తెలియజేయడానికి, మేము వెళ్తున్న పరలోక రాజ్యానికి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మరి మేమందరం కూడా పనులు మానుకొని మీ వీధి వీధికి, మీ ఇంటింటికి, మీ గ్రామానికి, మరి ప్రతి గ్రామానికి కూడా ఇలాగే తిరుగుతూ ఉన్నాం బిడ్డలారా. చాలా మంది అంటారు, ఎందుకు యేసుక్రీస్తుని ప్రకటిస్తారు, మరి ఎందుకు అలా చేస్తారు, మీ దేవుడి గురించే చెప్తారు ఎందుకంటారు? ప్రియమైన బిడ్డలారా, మా దేవుడి గురించి అని చెప్పటం లేదండి. సత్యమైన దేవుడు, మోక్షాన్ని ఇచ్చే దేవుడి గురించి మీకు చెప్పడానికి మీ వద్దకు వచ్చాం బిడ్డలారా. మాకు తెలిసిన సత్యాన్ని మీకు చెప్తున్నాం. లోకానికి మొత్తానికి దేవుడు ఆయనేనండి. ప్రియమైన బిడ్డలారా, నీ దేవుడు నా దేవుడు అని లేదండి. ఆయన సర్వలోకానికి దేవుడు, ఆయన సర్వ సృష్టికి దేవుడు, ఆయన సర్వ సృష్టిని తన సొంత హస్తాలతో చేసుకున్న దేవుడు ఆయన. ప్రియమైన బిడ్డలారా, మనుషుల్ని మనుషుడు ఇలా వచ్చాడు, అలా వచ్చాడు, కోతి వల్ల వచ్చాడు, అక్కడ ఆడ వల్ల ఏళ్ళ వల్ల వచ్చాడు అంటారు. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవాతి దేవుడు మట్టి తీసి బొమ్మలు చేసి ఆ బొమ్మల నాసికా రంధ్రాల్లో ఆయన ఊపిరి ఊదితేనే మనం మనుషులుగా మార్చబడ్డాం. ప్రియమైన బిడ్డలారా, ఆ సొంత హస్తాలతో చేసుకున్న దేవుడు మరి నీ కోసం ప్రాణం పెట్టడానికి భూలోకానికి వచ్చి ఉన్నాడు. ఆదాము చేసిన అతిక్రమం, ఆదాము చేసిన అబ్బ, ఆదాము చేసిన పాపాల వల్ల ప్రజలందరూ నశించిపోవటం దేవునికి ఇష్టం లేక మరలా భూలోకానికి వచ్చి పరిశుద్ధులైన దేవుడు మరి పుట్టడానికి స్థలము లేక, మరి జీవించడానికి స్థలము లేక ఓ ఒక మానవ అవతారిగా వచ్చి, మరి మానవ అవతారికి వస్తే మానవ యొక్క కష్టాలు తెలుస్తాయి. వేరే రకంగా వచ్చి, వేరే వ్యక్తిగా వచ్చి, వేరే మరి జంతువుగా వస్తే మనుషుల కష్టాలు దేవునికి ఎలాగ అర్థమవుతాయండి? మనుషుడు అందుకే మనుషుని రూపంలో వచ్చి మరి ఆయన సర్వ మానవాళి కోసం ప్రాణం పెట్టి మూడవ దినాన్ని తిరిగి లేచి మృత్యుంజయుడై పరలోకానికి ఆరోహణమయ్యాడు. మరలా త్వరలో రాబోతూ ఉన్నాడు. పరిశుద్ధులైన బిడ్డలను తీసుకెళ్ళడానికి, పరలోక రాజ్యం ఇవ్వటానికి, అందమైన రాజ్యములో నిన్ను నన్ను పెట్టడానికి ఆ ప్రభు వారు మరలా తిరిగి రాబోతున్నారు. కనుక ఆయన వచ్చేలోపే మీరు కూడా ప్రభువుని తెలుసుకోండి, రక్షణ పొందండి, ఆయన రాజ్యం చేరండి. పరలోక రాజ్యములో మరి అంత గొప్ప భాగ్యం కోసమే ప్రతి మనిషి కూడా మరి ఎన్నో పూజలు, వ్రతాలు ఎన్నో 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 చేస్తూ ఉంటాం. ఆ ఉన్నతమైన రాజ్యములో ప్రవేశించడానికే ఆ ఉన్నతమైన రాజ్యం యేసుక్రీస్తు వారు ఉచితంగా ఇస్తారని మీకు బోధిస్తూ ఉన్నారు, మా ద్వారా తెలియజేస్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, ప్రభు నమ్ముకోండి, రక్షణ పొందండి. ఆయన రక్తములో ప్రతి పాపాన్ని కడుక్కొని పరిశుద్ధులుగా మార్చబడి దేవుని రాజ్యం చేరండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.